పీజీఈసెట్ తుది దశ కౌన్సెలింగ్కు షెడ్యూల్ విడుదల, ఈ నెల పదమూడు నుంచి రిజిస్ట్రేషన్లు ప్రారంభం. ఎంటెక్, ఎంఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఏపీపీజీఈసెట్ తుది దశ కౌన్సెలింగ్కు ఉన్నత విద్యా మండలి ఆదివారం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ షెడ్యూల్ ప్రకారం విద్యార్థులు ఈ నెల పదమూడు నుంచి పదహారో తేదీ వరకు ప్రాసెసింగ్ ఫీజుల చెల్లింపు మరియు స్కోర్ కార్డు అప్లోడ్ కోసం రిజిస్ట్రేషన్లు చేసుకోవాలి. నవంబరు పద్నాలుగు నుంచి పదహారు వరకు వెబ్ కౌన్సెలింగ్కు రిజిస్ట్రేషన్ మరియు ఫీజు చెల్లింపు ప్రక్రియ కొనసాగుతుంది. ఇక ధృవపత్రాల అప్లోడ్ ప్రక్రియను పదిహేను నుంచి పదిహేడో తేదీ వరకు చేపట్టనున్నారు. వెబ్ ఆప్షన్ల ఎంపికకు పదహారు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు గడువు ఇవ్వగా, నవంబరు పంతొమ్మిదిన ఆప్షన్ల సవరణకు అవకాశం కల్పిస్తారు. సీట్ల కేటాయింపు నవంబరు ఇరవై ఒకటిన చేపడతారు మరియు సీట్లు పొందిన విద్యార్థులు ఇరవై రెండో తేదీలోగా ఆయా కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని ఉన్నత విద్యా మండలి పేర్కొంది.